గృహ కార్మికుల యూనియన్ గృహ కార్మికుల కోసం సమగ్ర చట్టం అమల్లోకి తీసుకురావాలి.
వర్ధిల్లాలి.
గృహ కార్మికుల కోసం సమగ్ర చట్టాన్ని, గృహ కార్మికుల కోసం సమగ్ర చట్టాన్ని, గృహ కార్మికులు,
అమలు చేయాలి, అమలు చేయాలి. కార్మికులు
కార్మికులే, కార్మికులే
గృహ కార్మికులు, గృహ కార్మికులకు నెలకు 12,000 జీతం,
ఇవ్వాలి,
ఇవ్వాలి,
గృహ కార్మికులకు నెలకు 12,000 జీతం,
ఇవ్వాలి,
ఇవ్వాలి, కావాలి, కావాలి,
వారానికి ఒక రోజు సెలవు, వారానికి ఒక రోజు సెలవు, 2 BHK houses Indiramma ఇళ్లలు మంజూరు చేయాలి, చేయాలి, చేయాలి.
చేయాలి,
ఇందిరా
మంజూరు చేయాలి.
ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలి.
రైట్, చాలు ఇక. సార్, మీరు మాట్లాడతారు. ఎవరు మాట్లాడండి, మాట్లాడినాం నాతో మాట్లాడండి. First chief minister.
June 16 అంతర్జాతీయ గృహ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో గృహ కార్మికుల యూనియన్ జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి కాస అనసూయ గారి అధ్యక్షతన ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మేము చేసే డిమాండ్ ఏంటంటే, మా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇళ్లల్లో పనిచేసేటువంటి గృహ కార్మికులు 11 లక్షల మంది గృహ కార్మికులు ఉంటారు దాదాపు. మరి గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు వాళ్ళకు ఉపాధి మొత్తం కూడా ఇళ్లలో పనిచేస్తూనే మన కుటుంబాలను, మన పిల్లలను పోషిస్తున్న అనేక కుటుంబాలు ఉన్నాయి. వారు మరి సరైన యొక్క సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని మరి ఒక స్వచ్ఛంద సంస్థ వన్ కోర్ట్ సొసైటీ వాళ్ళు గృహ కార్మికులను రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమీకరించి వాళ్ళకు యూనియన్ కూడా తయారు చేసి ఆ యూనియన్ ద్వారా ప్రభుత్వానికి కొన్ని డిమాండ్స్ను, వాళ్ళకు సంక్షేమం కోసం కొన్ని డిమాండ్స్ను ఇవ్వాలని చెప్పి వాళ్ళు అన్ని జిల్లాల్లో ఒక యూనియన్ ఏర్పాటు చేస్తున్నారు. చేసి ఆ యూనియన్ ద్వారా కొన్ని డిమాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నూతనంగా ఉన్నటువంటి మన ప్రభుత్వం, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో 11 లక్షల మంది ఇళ్లలో పనిచేసే కార్మికులు ఉన్నారు. గృహ పనిచేసే వాళ్ళు, ఇళ్ళలో పనిచేసే వాళ్ళందరినీ కూడా కార్మికులుగా, గృహ కార్మికులుగా గుర్తించాలని చెప్పి ఈ యొక్క సంస్థ ద్వారా డిమాండ్ చేస్తున్నారు.